Welcome to Sena News. ప్రజా సమస్యలపై నిరంతర పోరాటం.
పారిశ్రామికవేత్తలు తరలిరండి మంత్రి సవిత. సత్యసాయి జిల్లా పెనుగొండ రొద్దం ప్రధాన రహదారి పక్కన ఏర్పాటు చేయబోయే చిన్న మధ్య తరహా పరిశ్రమల స్థాపనకి పారిశ్రామికవేత్తలు తరలి రావాలని, వారికి ప్రభుత్వం అండగా నిలుస్తుందని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. బొక్సంపల్లి బస్ షెల్టర్ సమీపంలో ఉన్న ఎంఎస్ఎంఈ పార్కులో ఏడు కోట్ల రూపాయలతో మౌలిక సదుపాయాల కల్పనకి శనివారం ఆమె భూమి పూజ చేశారు. ఆమె మాట్లాడుతూ వెంటిలేటర్పై ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్లడానికి సీఎం చంద్రబాబు రేయింబవళ్లు కృషి చేస్తున్నారన్నారు. దేశ విదేశాలకి తిరిగి ఏపీలో పెట్టుబడులు పెట్టేలా పారిశ్రామికవేత్తల్ని ఆహ్వానిస్తున్నారన్నారు. సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ కృషి ఫలితంగా పెద్ద ఎత్తున పెట్టుబడులు రాష్ట్రానికి తరలొస్తున్నాయన్నారు. ఇందుకు ఉదాహరణ విశాఖలో లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయలతో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు ఒప్పందమేనన్నారు. కేవలం పెద్ద పరిశ్రమల ఏర్పాటుతోనే సరిపెట్టకుండా రాష్ట్రంలో చిన్న మధ్య తరహా పరిశ్రమలు ఏర్పాటుకు సైతం ప్రోత్సహిస్తున్నారన్నారు.
ఇంద్రపత్ని వ్యాపనే సరస్వతి
తెలుదులే పాపం.
విష్ణుపత్ని మహిం దేవి మాధవి ప్రియాం లక్ష్మీ నమామచిత్తవల్లభాం ధనుద్రాయ విద్మహే సర్వ తిప్పి ధనుద్రాయ విద్మహే సర్వస్తి తన్నోదర ప్రచోదయాత్. జై ఇంద్రారుణ గోవింద, భూమాత వాసుదేవ గోవింద, హర హర మహాదేవ శంభో.
చేసి ఇక్కడున్న పెద్దలందరూ ముందుకు రావాలి. వేదిక పైన ఉన్న వాళ్ళు కూడా అందరూ బాగా అవగాహన ఉన్నోళ్ళు కాబట్టి ముందు మీరు అందరూ ముందుకు వస్తే ఖచ్చితంగా ఇంకా నలుగురికి స్ఫూర్తి అవుతారన్న విషయం కూడా తెలియజేస్తూ మళ్ళీ ఒకసారి మీరు ఒకటి మంచి ప్రోగ్రాం పెట్టండి సార్. ఎందుకంటే ఇప్పుడు ఎవరు ఏ అవగాహన రాలేదు. వాస్తవానికైతే ఎవరు ఏం పెడితే సబ్సిడీ ఏంటి, ఏం కథ ఏమనేది అవగాహన రాలేదు. ఒక ఒక కళ్యాణ మండపంలో బాగా అడ్వర్టైజ్ చేసి ఒక వర్క్షాప్ పెట్టి మీరు ఏమి ఇవ్వగలరు అనేది కూడా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిపోయిన తర్వాత కానీ మీరు ఒక ప్రోగ్రాం పెట్టండి. కాబట్టి.